విహారి పెళ్లి చేసుకోకుండా ఆగిపోతాడు అప్పుడే అందరూ అలా చూస్తూ నాన్న విహారి ఏమైంది తాలి కట్టు సహస్ర మెడలో తాళి కట్టు నాన్న అని అంటూ యమున అంటుంది కోపంగా పద్మాక్షి చూస్తూ ఉంటుంది సహస్ర టెన్షన్ పడుతూ బాధగా చూస్తూ ఉంటుంది విహారి మాత్రం పైకి లేచి నిలబడతాడు తాలిని వదిలేస్తే సహస్ర తాళిని అలా పట్టుకుని విహారి వైపు బాధగా చూస్తూ ఉంటుంది పైనుంచి లక్ష్మి గదిలో నుంచి పైకి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది ఇక విహారిని అందరూ ఇలా అడుగుతూ ఉంటారు విహారి తాలి కట్టు ఏమైంది అని అంటూ అడుగుతూ ఉంటారు ఇక వసదా బాధగా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది తాలిని ఎలా కడతాడు తన భార్యని ఇంకా కాదనుకున్న ఎలా వదిలేసుకుంటాడు అందుకే తాళి కట్టలేకపోతున్నాడు అని వసుదా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది పండు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు తాళి కట్టద్దు లక్ష్మమ్మకి అన్యాయం చేయొద్దు అని మనసులో అనుకుంటూ ఉంటాడు నాన్న విహారి తాలి కట్టు అని ఏమున అంటుంది ఇక అప్పుడే పద్మాక్షి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది విహారీ తాలి కట్టు ఏమైంది ఎందుకు లేచా విహారీ అని అంటూ గట్టిగా అరవటంతో విహారీ పెళ్ళి చేసుకోలేను అత్తయ్య అని అంటాడు ఆ మాట అనేసరికి సహస్ర పైకి లేచి ఒక్కసారిగా టెన్షన్గా చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు అవును పెళ్ళి చేసుకోలేను చేసుకోవాలి అనుకోవట్లేదు ఎప్పటి నుంచో మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను కానీ మీరే ఛాన్స్ ఇవ్వట్లేదు అని అంటే ఏం మాట్లాడుతున్నాం విహారీ ఇప్పుడు ఇంత దూరం వచ్చాక ఎందుకు ఇలా చేస్తున్నాం అని అంటూ కూతురు మెల్లో తాళి కట్టు అని అంటూ ఉంటే బావా తాలి కట్టు బావా అవన్నీ మాట్లాడొద్దు అని సహస్రా అంటూ ఉంటే విహారీ అంటాడు లేదు సహస్రా నీకు అన్యాయం చేయలేను నిమెలో తాళి కట్టలేను అని అంటూ విహారీ అసలు విషయం ఏంటంటే అని ఇలా లక్ష్మి గురించి చెప్పబోతూ ఉంటాడు ఇక వెంటనే సహస్ర అమ్మో దాన్ని పెళ్లి చేసుకున్నానని చెప్పేస్తాడు ఏంటో దాన్ని పెళ్లి చేసుకున్నాను అన్న మాట మాత్రం చెప్పకూడదు బావా అని సహస్ర అనుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటుంది సహస్ర ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ సహస్ర సహస్ర అని అంటూ ఉంటారు ఇక సహస్ర వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటుంది డోర్ పెట్టేసుకుంటుంది ఇక విహారీ అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్తాడు సహస్ర డోర్ తీర్శాస్రా అనేసి అరుస్తూ ఉంటాడు పైనుంచి లక్ష్మి చూస్తూ అలాగే టెన్షన్ పడుతూ ఉంటుంది మిగతా వాళ్ళందరూ కూడా వచ్చేసి లక్ష్మి ఇంకా పైనుంచి దిగి కిందకి వస్తూ ఉంటుంది అందరూ వచ్చేసి డోర్ కొడుతూ దిగి మా డోర్ దిగి తీ అని చెప్పి అరుస్తూ ఉంటారు లోపలికి వెళ్ళిన సహస్ర కిరోసిన్ తీసుకుని పైన పోసుకుంటూ ఉంటుంది ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు విహారి ఏమో టెన్షన్గా సహస్ర పిచ్చి పనులు చేయదు డోర్ తీ సహస్ర డోర్ తీ అని అంటూ విహారి అరుస్తూ ఉంటాడు అయినా సరే డోర్ తీయకుండా సహస్ర అలాగే డోర్ క్లోజ్ చేసుకుని ఇంకా అయితే పైన పోసుకుంటూ ఉంటుంది చావనైనా చస్తాను కానీ భావని దాన్ని చేసుకున్నానని మాట కూడా చెప్పని అనేసి ఇంకా సహస్రా పైన కిరోసను పోసుకుంటూ ఉంటుంది మరి విహారీ మళ్ళీ ఇప్పుడు ఎలా కన్విన్స్ చేస్తాడు అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవాలనుకుంటున్నారో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి